71వ ప్రశ్న అండి. పాస్టర్ గారికి వందనాలు. పి రోహిత్, రాజమండ్రి. ప్రశ్న ఏంటంటే, ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనంలో ఆయన స్త్రీకి జన్మిస్తాడు, ఆ రక్షకుడు అని ఉంది.
జన్మించాడు అని ఉంది
ఆ రక్షకుడు సాతాను తనను చితక్రొట్టును అని వ్రాయబడింది. సైతాను చనిపోయాడా లేక తల ఒక్కటే చితికిబడి ఉందా, తల ఒక్కటే చితికి ఉందా అని అడుగుతున్నారు. ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 10వ వచనంలో సైతాను అగ్ని గంధకములో వేసినారని ఉంది. సైతాను బ్రతికి ఉందా లేదని అడుగుతున్నారు.
అది ఇతనికి తల చితికిపోతే ఇంకా సైతాన్ని బతికుందా లేదా అంటున్నాడు. అసలు శరీరం అంతటికి మూలం ఏది?
తల.
తల. తల చితికిపోతే సైతాన్ని బతికుంటాడు? బతికుంటాడు కదా. దీని అర్థం ఏంటి? ఆదికాండము
మూడో అధ్యాయం,
3వ అధ్యాయం 15వ వచనం చదువు.
ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనం. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడి మీద కొట్టుదు అని చెప్పాను.
కలుగు చేసింది. కాబట్టి దీన్ని బట్టి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నా జనులైన నా సొంత పిల్లలైన అవ్వని ఆదవను మోసం చేసావు కాబట్టి నీ తల చితగొట్టని నేను పుడతానన్నాడు. కాబట్టి యేసు ప్రభు వాగ్దానం చేసిన, దేవుడు వాగ్దానం చేసిన 4000 సంవత్సరాలకి భూమి మీద దేవుడు కన్య మరియకు దేవుని కుమారుడిగా పుట్టాడు. ఎలా పుట్టాడు?
దేవుని కుమారుడిగా
దేవుని కుమారుడిగా పుట్టాడు.
పుట్టారు.
పుట్టినప్పుడు ఆ సాతాను తల చిదిగిపోయినట్టు కాదు. సాతాను తల చిదిగిపోవడానికి అర్థం ఏంటి? వాడు పూర్తిగా ఉండడు, చనిపోతాడు, పూర్తిగా తీసివేయబడతాడు. ఇప్పుడు ఇతని ప్రశ్న ఏంటి? మరి యేసు పుట్టాడు కదా, మరి ఆడు తల చితగొట్టాడా లేదా? ఆడు చచ్చిపోయాడు కదా, ఆడు చచ్చిపోతే ఇంకా బతికున్నాడా లేదా? ఆడు ఇంకా బతిగా ఉన్నాడు. ఎంతకాలం బతికుంటాడు? వాణ్ణి నరకంలో వేసే వరకు బతికే ఉంటాడు. నరకంలో ఎప్పుడు వేస్తాడు? 20 అధ్యాయం ప్రకటన గ్రంథము 20 అధ్యాయం 10వ వచనం వేస్తాడు.
ప్రకటన గ్రంథం 20 అధ్యాయము 10వ వచనం. వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములు గల గుండములో పడవేయబడెను.
మోసపరిచిన మొట్టమొదటి ఈ యొక్క ఘటసర్పం రూపంలో సాతాను ఎవరు మోసగించాడు? ఆ అవ్వను మోసగించాడు. ఎవరు మోసగించాడు?
అవ్వను మోసగించాడు
అవ్వ ద్వారా ఎవరు మోసపోయారు?
ఆదాము.
ఆదాం మోసపోయాడు.
ఈ అక్కడి నుంచి మొదలైంది మొత్తం పాపం. ఎక్కడ ఈ శిక్ష ఎక్కడ పెట్టాడు? ఎప్పుడు ఈ శిక్ష వీడికి? నరకంలో వేస్తాడు. ఎక్కడ వేస్తాడు?
నరకంలో వేస్తాడు.
అక్కడితో లాస్ట్. అంతవరకు వాడు బ్రతికే ఉంటాడు, వాడు ఇంకా చావలేదు. వాడు చనిపోతే పాపం ఉండదు కదా.
అదేలేండి,
పాపము ఉండడానికి వీల్లేదు.
ఉండదు కదా,
ప్రకటన గ్రంథం 20 అధ్యాయంలో మనం చాలా స్పష్టంగా దాన్ని మొట్టమొదటి వాడు సంఖ్యల చేత 20 అధ్యాయం మొదటి వచనం.
ప్రకటన గ్రంథం 20 అధ్యాయము మొదటి వచనం. మరియు పెద్ద సంఖ్యలను చేతపట్టుకుని అగాధం యొక్క తాళపు చెవిగల యొక్క దేవదూత పరలోకమును దిగి వచ్చుట చూచితిని.
చూచితిని.
అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘట సర్పమును పట్టుకుని 1000 సంవత్సరములు వాని బంధించి అగాధములో పడవేసి ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచుకున్నట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను.
గడుచు వరకు
అటు పిమ్మట వాడు కొంచెము కాలం విడిచిపెట్టబడవలెను.
కాబట్టి ఇది 1000 సంవత్సరాలు బంధిస్తారండి. ఇదే మొదటి పునరుత్థానము. అయితే యేసు ప్రభు రెండో రాకడలో వచ్చినప్పుడు ఆయన నమ్మిన వారిని మధ్యాకాశానికి తీసుకెళ్తాడు.
ఇదే మొదటి పునరుత్థానం.
ఆ మధ్యాకాశంలో 1000 సంవత్సరాలు పరిపాలన జరుగుతుంది. ఆ 1000 సంవత్సరాలు ఈ యొక్క సాతానుడు
బంధించబడతాడు.
పాతాళంలో బంధింపబడతాడు. వీడు ఎక్కడ ఉంటాడు? పాతాళంలో. పాతాళం ఉండిపోతాడు. ఇంకా వాడు పాతాళంలో బంధించారు కాబట్టి ఎవరిని ఇతడు మోసగించే అవకాశము లేదు.
లేదు,
అప్పుడు మరలా విడిచిపెట్టబడతాడు.
పడతాడు,
విడిచిపెట్టబడతాడు. ఆ విడిచిపెట్టిన తర్వాత వాడు ఏం చేస్తాడు? గోగు మాగోగుల్ని వాడు ఏం చేస్తాడు?
మోసపరుస్తాడు.
ఇదిగో ఉంది కదా,
8వ వచనం, 7, 7, 8 వచనాలు. ప్రకటన గ్రంథం 20 అధ్యాయము 7, 8 వచనాలు.
1000 సంవత్సరములు గడిచిన తర్వాత
1000 సంవత్సరాలు గడిచిన తర్వాత సాతాను తానున్న చెరలో నుండి విడిపించబడును.
చెరలో నుండి విడిపింపబడును.
భూమి నలుదిశల యందుండు జనములను లెక్కకు సముద్రపు ఇసుకవలే ఉన్న గోగు మాగోగు అను వారిని
మోసపరిచి
మోసపరిచి వారిని యుద్ధమునకు పోగు చేయుటకై వాడు బయలుదేరుడు.
యుద్ధమునకు పోగు చేయడానికై వాడు బయలుదేరుతాడు. 9వ వచనం.
9వ వచనం, ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 9వ వచనం. వారు భూమి అంతటా వ్యాపించి పరిశుద్ధ శిబిరమును ప్రియమైన పట్టణమును ముట్టడివేయగా పరలోకము నుండి అగ్ని దిగివచ్చి వారిని దహించెను.
వ్యాపించి ముట్టడి వేయగా అగ్ని దిగివచ్చి వారందరినీ ఏం చేస్తుంది? చాలా పెద్ద గొడవ జరుగుద్ది. ఆ తర్వాత వారిని మోసపరిచిన
వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములు గల గుండములో పడవేయబడెను
అంతవరకు వాడు పనిచేతనే ఈ అగ్నిగండలో పడవేయబడ్డమే
ఉంటాడు.
సాతాను తల చితుక్కొట్టబడ్డ. ఎప్పుడు చెప్పాడు మాట?
ఆదికాండము
ఆదికాండము 3వ అధ్యాయం 15వ వచనంలో జరిగింది చెప్పింది.
15వ వచనం
ఎన్ని వేలు సంవత్సరాలు అవుతుంది చూసుకో. ఎన్ని వేల సంవత్సరాలు?
అవుతుంది.
క్రీస్తు పూర్వము 4000, క్రీస్తు శకము 2024. ఇప్పుడు ఇంకా ఆయన ఎప్పుడు వస్తాడో అప్పటి వరకు ప్లస్ 1000 సంవత్సరాలు. ఇది వాడు పాతాళంలో బంధింపడ్డాడు.
బంధించబడ్డాం,
దాని తర్వాత అప్పుడు వాడు
విడిచిపెట్టబడతాడు.
విడిచిపెట్టబడడం, మళ్ళీ వాడు పార్టీ వాళ్ళందరినీ పోగు చేసుకోవడం, మళ్ళీ పరిశుద్ధ
శిబిరమును
పట్టణం మీదకి యుద్ధానికి రావడం.
వస్తాడు,
అప్పుడు పరలోకం నుండి అగ్ని దిగి వచ్చి మొత్తం కాల్చిపడతాడు దేవుడు.
కాల్చివేయడు.
అప్పుడు 10వ వచనంలో
10వ వచనం, ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 10వ వచనం. వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములు గల గుండములో పడవేయబడెను.
అపవాది అప్పుడుతో వాడు తల చితగొట్టబడినట్టు లెక్క. తల చితగొట్టబడితే ఏమవుతుంది?
చనిపోవడం.
చనిపోతాడు. ప్రకటన గ్రంథము 13:14.
ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 14వ వచనం.
వారిని మోసపరిచిన
ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 14వ వచనం. కత్తి దెబ్బ తినియు బ్రతికిన ఈ క్రూర మృగమునకు ప్రతిమను చేయవలనని అది భూనివాసులతో చెప్పుచు ఆ మృగము ఎదుట చేయుటకు తనకి ఈయబడిన సూచన వలన భూనివాసులను మోసపుచ్చుచున్నది.
అదిగో భూనివాసులను మోసపరుస్తూ ఈ మోసం చేయడమే. అక్కడే 19వ అధ్యాయం 20వ వచనం.
ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 20వ వచనం. అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచిక్రియలు చేసి దాని ముద్రను వేయించుకున్న వారిని, ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరూ గంధకముతో మండు అగ్నిగుండములో ప్రాణముతోనే వేయబడిరి.
ప్రాణముతోనే. ఇది తల చితగొట్టు. యెహెజ్కేలు గ్రంథంలో చెప్తాడు. యెహెజ్కేలు 28:18. యెహెజ్కేలు 28:18 చెప్తాడు.
యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 18వ వచనం. నీవు అన్యాయంగా వర్తకము జరిగించి కలుగు చేసుకున్న విస్తార దోషముల చేత నీవు నీ పరిశుద్ధ స్థలములను చెరుపుకొంటివి గనుక నీలో నుండి నేను అగ్ని పుట్టించెదను, అది నిన్ను కాల్చివేయును. జనులందరూ చూచుండగా దేశం మీద నిన్ను బూడిదగా చేసేదను.
బూడిదగా అది తల చితగొట్టడు, బూడిద అయిపోతాడు. ఏమైపోతాడు?
బూడిదైపోతారు.
అది పాట కూడా ఉంది మన, సాతాను తలను చితిగా కొట్టాను.
చదువు
విజయుండు
క్రీస్తు ప్రభావముతో ఘన విజయుండాయెను. విజయుండు క్రీస్తు ప్రభావముతో ఘన విజయుండాయెను. సాతానుని తలను చితుక ద్రొక్కేను, సాతానుని తలను చితుక ద్రొక్కేను, సాదారాజ్యమేలును, సాదారాజ్యమేలును. విజయుండు క్రీస్తు ప్రభావముతో ఘన విజయుండాయెను.
ఓ
మారనామా నీ ముల్లె కాడ, ఓ సమాధిని విజయమే కాడ. ఓ మారనామా నీ ముల్లె కాడ, ఓ సమాధిని విజయమే కాడ. సిలువ శక్తితో విరుగాగొట్టేను, సిలువ శక్తితో విరుగగొట్టేను. విజయుండు సర్వంబులో, విజయుండు సర్వంబులో, విజయుండు క్రీస్తు ప్రభావముతో ఘన విజయుండాయెను.
కాబట్టి మళ్ళీ మరలా ఈ ప్రశ్న చదువుతాం. ఎవరు వేశారు ప్రశ్న?
రోహిత్ వేశారు. పి రోహిత్, రాజమండ్రి.
పి రోహిత్, కాబట్టి ఈ మహాపురుషుడు ఇంకా బ్రతికే ఉన్నాడు.
రాజమండ్రి. ఉన్నాడు.
ఎప్పటితో వాడికి అంతం? అగ్ని గంధక గుండంలో పడవేసి బూడిద చేసేస్తాడు, బూడిద అయిపోతాడు.
పడవేయబడి చేసేవారు,
అక్కడితో వాడు గొడవ అంటే ఇంక పాప సంబంధమైనది ఏది కూడా పరలోక రాజ్యంలో ఉండదు.
ఉండదు.
ఇప్పుడు ఇంకా ఉందా లేదా?
ఉందండి.
ఇతని ఉద్దేశం ఏంటి? అప్పుడు దేవుడు చెప్పాడు కదా నీ తల చెత్త కొడతాడని. మరి యేసు ప్రభు సిలువలో చనిపోయాడు కదా, అప్పుడే తల చిదిగిపోయింది, ఆడు ఇంకా బతికున్నాడు అడుగుతున్నాడు. ఆయన సిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచింది. వీడికి ఓటమే, ఓటమే. కానీ ఇక్కడ చావలేదు. చనిపోతే యేసు సిలువ వేయబడి తిరిగి లేచిన తర్వాత వీడు నిజంగా చచ్చిపోతే ఇంకెవడో పాపం చేయకూడదు, ఇంకా ఎవరు పాపలు ఉండకూడదు. అవునా?
అంతే.
పాపం అనేది ఉందంటే వీడు బతికున్నట్టు లెక్క.
సాతాను.
ఎప్పుడుతో పాపం ఆగిపోద్ది? ఇంకెప్పటికీ పాపం ఉండదు. ఇక వాడిని బూడిద చేసేస్తాడు. ఇక. ఏం చేస్తాడు?
బూడిచ్చేస్తారు.
యెహెజ్కేలు 28:18 ప్రకారంగా బూడిది
చేస్తారు.
అది ఎప్పుడు చేస్తాడంటే ప్రకటన గ్రంథము 20 అధ్యాయం 10వ వచనం.
10వ వచనం.
ఎక్కడితో ఈ ప్రశ్న పూర్తయింది.